అందరికీ జై భీమ్. ఈరోజు ఎస్సీ జనసంఘం స్థాపించి దగ్గర దగ్గర 7 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎన్నో సంవత్సరానికి ఈరోజు అడిగిడుతున్న సందర్భంగా ఎస్సీ జనసంఘం కుటుంబ సభ్యులకి ఈ 7 సంవత్సరాల కాలంగా కూడా నాతో పాటు ప్రయాణం చేసినటువంటి అనేక మంది నా సోదరులకి, సోదరి మనులకి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర శాఖలో పనిచేస్తున్నటువంటి అనేక మంది నా అన్నదమ్ములకి, పొద్దుటూరు నుంచి ఎస్సీ జనసంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి పెద్దిరాజు గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి మాల్వేంత రాంప్రసాద్ గారికి, కర్ణాటక స్టేట్ నుంచి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి సాకే కుల్లాయప్ప గారికి, అదేవిధంగా ఉమ్మడి అనంతపూర్ జిల్లా నుంచి పనిచేస్తున్నటువంటి పెద్దన్న గారికి, అదేవిధంగా సాకే వినయ్ కుమార్ గారికి, నిడిగిల నుంచి పనిచేస్తున్నటువంటి ధను గారికి, ఉరవకొండ నుంచి పనిచేస్తున్నటువంటి రాజేష్ గారికి, అధికార ప్రతినిధిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పనిచేస్తున్నటువంటి మేకల రమేష్ గారికి, అదేవిధంగా ఈ సోషల్ మీడియా ద్వారాగా నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకి ప్రతి ఒక్కరికి కూడా 8వ వార్షికోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎస్సీ జనసంఘం మేము మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఒక డిఫరెంట్ పరిస్థితుల్లో, అదేవిధంగా ఉద్యమాన్ని ఏ విధంగా కార్యాచరణ చేయాలి, ఉద్యమాన్ని ఏ విధంగా నడపాలని చెప్పేసి నేను దగ్గర దగ్గర 8th class నుంచి కూడా ఒక స్టూడెంట్ లీడర్గా, తర్వాత ఒక జర్నలిస్ట్గా అనేక కార్యక్రమాల్లో పాల్గొని నాకు ఎంతో కొంత అనుభవం ఉన్న ఈ యొక్క రీతిలో ఈ యొక్క సంఘాన్ని నడిపించడానికి అనేక మంది తోడ్పాటునివ్వడం, అనేక మంది తన వంతుగా ప్రయత్నం చేయడం, ఈ సంఘం మొదలుపెట్టినప్పటి నుంచి తీసుకుంటే అనేక కష్ట నష్టాలు, సాధక బాధలు, అవమానాలు ఎదుర్కొంటూ కూడా నా జాతిని నా వంతు ఎంతో కొంత ముందుకు నడిపించాలి, నా జాతి ప్రయోజనాల్ని ఖచ్చితంగా కాపాడాలనే ఉద్దేశంతో ఒక దృఢమైన సంకల్పంతో ఎస్సీ జనసంఘం మొదలుపెట్టిన అనతి కాలంలోనే ఖచ్చితంగా 3 ఎకరాల భూ పంపిణీ జరగాలి. ఆ యొక్క కార్యక్రమం నడిస్తే, ఆ యొక్క కార్యక్రమం విజయవంతమైతే తప్పకుండా నా జాతి ఎంతో కొంత అభివృద్ధి వైపు ముందుకెళ్తుందనే ఒకే ఒక ఉద్దేశంతో కదిరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర నుంచి మొదలుకుంటే అనంతపూర్ కలెక్టరేట్ వరకు కూడా పాదయాత్ర చేసిన ఘనత కూడా ఎస్సీ జనసంఘానికి దక్కుతుందని గర్వంగా చెప్పుతూ, అదేవిధంగా ఏ రోజుకు ఆ సమస్యలపైన, ఎప్పటి సమస్యలు అప్పటిపైన, తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగినటువంటి ఇబ్బందులు సమస్యలపైన ఈ 5 సంవత్సరాల కాలంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలపైన, ఆయన పాలన పైన అనేక సందర్భాల్లో కొట్లాడడం, మాట్లాడడం, అనేక సందర్భాల్లో కేసులు కూడా పెట్టించుకున్న సందర్భం గమనిస్తాం. అయితే ఇప్పటికి కూడా ఒక అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి నా అన్నదమ్ములకి, నా సోదర సోదరుమణులకి కూడా మరొక్కసారి నా తరపు నుంచి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం ఈ యొక్క సంఘాన్ని స్థాపించింది కేవలం స్వార్థ ప్రయోజనాల కోసం కాదు, జాతి ప్రయోజనాలే ముఖ్యమైన ఉద్దేశంతో మేము ఆ రోజు నుంచి కూడా స్థాపిస్తూ ఈ రోజు వరకు కూడా మనము పోరాటం చేస్తూ వస్తున్నాం. ఈ యొక్క క్రమంలో రకరకాలుగా విమర్శలు, రకరకాలుగా మమ్మల్ని టార్గెట్ చేస్తూ కూడా అనేక మంది మమ్మల్ని ఇబ్బంది పెడితే కూడా ఎక్కడే కానీ తగ్గకుండా, ఎక్కడే కానీ బెదరకుండా, కేసులు కూడా వెనుకడుగు వేయకోకుండా మేమందరూ కలిసికట్టుగానే ఇప్పటికీ ప్రయాణం చేస్తూ ఉన్నాం. అదే కాకుండా 2019 నుంచి తీసుకుంటే 2024కి వచ్చేసరికి ఒక కొత్త రూపురేఖల్ని ఈ యొక్క సంఘానికి తీసుకొచ్చాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో, ఆయన ఏదైతే భారత రాజ్యాంగంలో రూపొందించిన హక్కులతో ఎప్పుడూ లేని విధంగా కొత్తగా ఒక రాజకీయ వాతావరణాన్ని కూడా 2024 మనము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క సమయంలో, ఈ యొక్క సందర్భంలో ధర్మవరం డివిజన్ నుంచి సాకే వినయ్ కుమార్ కానీ, హిందూపూర్ పార్లమెంట్ నుంచి దాసగానిపల్లి కులాయప్పని నేను కానీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులుగా ఈ రాష్ట్రంలో దగ్గర దగ్గర 175లో కూడా దాదాపు 80% మంది ఈరోజు యువకులు, ఉత్సాహవంతులు, ఎవరైతే అట్టడుగు వర్గాలు, పేదలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాలు కలుపుకొని ఒక కొత్త చైతన్యాన్ని, కొత్త వాతావరణాన్ని తీసుకొచ్చిన ఘనత కూడా మనకు దక్కుతుందని చెప్పి గర్వంగా కూడా చెప్పదలుచుకున్నాం. ఒకప్పుడు రాజకీయాలంటే కేవలం కొన్ని కుటుంబాలకి, కొన్ని ప్రాంతాలకి, కొన్ని వర్గాలకి పరిమితమైన ఈ యొక్క రోజుల్లో ఎక్కడో సాఫ్ట్వేర్ రంగంలో ఎక్కడో బెంగళూరులో పనిచేస్తూ ఈ అవకాశం వచ్చింది, నా జాతిని మేల్కొల్పాలనే ఉద్దేశంతో సాకే వినయ్ కుమార్ కానీ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ సంపాదనకే పరిమితం అవ్వకుండా జాతి ప్రయోజనాలు కాపాడాలనే ఉద్దేశంతో మాలవింత రాంప్రసాద్ కానీ, రియల్ ఎస్టేట్ కోసం కానీ హోటల్స్లో మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి రమేష్ కానీ, అదేవిధంగా కార్మికుల కోసం పనిచేస్తూ ఏదైతే బేల్దార్ పనిచేస్తూ లేకపోతే ఆ వర్కులు తీసుకుంటూ తన పని చూసుకుంటూ కూడా ఈ సంఘం కోసం వెచ్చిస్తున్నటువంటి పెద్దన్న కానీ, అదేవిధంగా బెంగళూరు ప్రాంతంలో ఎక్కడో తన వృత్తిరీత్యా ఉద్యోగం చేసుకుంటున్నప్పటికీ తను వృత్తిని ఒక్కొక్కసారి వదులుకొని కూడా కర్ణాటక స్టేట్కి ఇన్ఛార్జిగా బాధ్యత వహిస్తూ తను ఈ సంఘానికి వెచ్చిస్తున్న టైం మనమందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. సాకే కుల్లాయప్ప కానీ పేరు పేరున అనేక మంది, కొన్ని వేల మంది ఈరోజు ఈ యొక్క నిర్మాణం కోసం ఈ యొక్క సంఘాన్ని ఈరోజు బేస్ ఇంత నిలబెట్టగలిగినామంటే ఇది ఒక్కరితో అయ్యే పని కాదు. ఈ సంఘం మొదలుపెట్టిన రోజు కేవలం సాకే మల్లికార్జున మా అన్న అయినటువంటి ఆయన, ఆ తర్వాత నేను, తర్వాత వచ్చేసి అగ్రహారం శ్రీనివాసులు, ఆ తర్వాత సాకే కుల్లాయప్ప అని ఒక 4-5 స్తంభాలుగా నిలబడి ఉండేవాళ్ళం గతంలో. 2017లో మొదలుపెట్టినప్పుడు చాలామంది ఏం చెప్తుండేవారంటే ఎంఆర్పిఎస్ లాంటి ఒక సంస్థ ఉంది, మరి మీరెందుకని ప్రశ్నించేవాళ్ళు. అయితే ఎంఆర్పిఎస్ ఏ స్థాయిలో ఏ విధంగా ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం అనునిత్యం కొట్లాడుతూ మాట్లాడుతూ వచ్చిందో వాటికంటే మిన్నుగా ధీటుగా కూడా ఎస్సీ జనసంఘాన్ని ముందుకు నడిపించుకుంటూ వచ్చాం. ఒక పార్టీ పెట్టినటువంటి, ఇదే రాష్ట్రంలో పెట్టినటువంటి ఒక సూపర్ స్టార్, మెగాస్టార్ లాంటి వ్యక్తులు కూడా ఆ యొక్క పార్టీని నడపడానికి బాధలు పడలేక, ఇబ్బందులు పడలేక అర్ధాంతరంగా కూడా ముగించిన పరిస్థితి రాష్ట్రంలో చూసాం. ఒక సంఘాన్ని మెయింటైన్ చేయాలంటే, సంఘాన్ని ముందుకు నడపాలంటే ఎన్నో ఇబ్బందులు, అవమానాలు ఉంటాయి. ఇవన్నీ కూడా భరించుకుంటూ ముందుకెళ్తున్నామంటే మా యొక్క ప్రయోజనాల కోసం కాదని చెప్పి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి గురించి కూడా చెప్పవచ్చు. కేవలం అట్టడుగు వర్గాలు, జాతి ప్రయోజనాలు ఇప్పటికీ మనం అనేక సందర్భాల్లో చెప్తున్నాం, గర్వంగా మాట్లాడుతున్నాం, చట్టసభలో మాట్లాడుతున్నాం, ఎమ్మెల్యే స్థాయిలో కూడా మనం ఈరోజు ఉండగలుగుతున్నాం. అయితే గ్రామాల్లో మాత్రం ఇప్పటికీ చాలా గ్రామాల్లో కొన్ని కుటుంబాల్లో వాళ్ళ ఇళ్ళల్లో కూడా వెళ్ళలేని పరిస్థితి, ఇళ్ళల్లో పక్కన పెడితే కనీసం గుడిలే కూడా వెళ్ళలేని పరిస్థితి ఈ రోజుకు ఉందంటే వీటిని మార్చడానికి మనమే ఒక రాజకీయ చైతన్యం తీసుకురావాలి. రాజకీయాల్లో ప్రతి ఒక్కరు చురుగ్గా పాల్గొనాలి. ఆ రోజే మనం ఖచ్చితంగా కూడా ఇటువంటివన్నీ కూడా మార్పు చెందుతాయని చెప్పి గమనించాలి. ఎప్పుడో తాడిమర్రి హై స్కూల్లో చదువుతున్న కాలంలో గతంలో చూసాం, ఎప్పుడైనా మనం టీ తాగాలంటే 2 గ్లాసుల పద్ధతి ఖచ్చితంగా ఉండేది ప్రతి హోటల్ దగ్గర కూడా. ఒకటి స్టీల్ గ్లాస్ అంటే అది ఓసీలకు బీసీలకు ఉండేది, ఎస్సీలు వస్తే గాజు గ్లాస్ ఇచ్చేవాళ్ళు. అదే గాజు గ్లాస్ గుర్తుని ఈరోజు ఒక పార్టీ ఉపయోగించే పరిస్థితి వచ్చింది. అంటే అవన్నీ రూపుమాపడానికి చదువుకున్న వంటి విజ్ఞానవంతులు తయారవ్వాలి, మేధావులు తయారవ్వాలి. ఉద్యోగాల్లో కూడా ఐఏఎస్, ఐపీఎస్ లాంటి స్థాయిలో మన వర్గాలు కూడా తయారవ్వాలి. తహసీల్దార్ల దగ్గర నుంచి తీసుకుంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 వరకు కూడా ప్రతి అంశంలో కూడా మన యొక్క వర్గాలు ముందుకు రావాలనేది మా యొక్క తపన. అందులో భాగంగానే ఎవరైనా పూర్తి నిరుపేదలు ఉంటే, ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే కుల్లాయి స్వామి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా ఎంతో కొంత మాకు చేతనైనంత కూడా మేము చేతులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ యొక్క ట్రస్ట్ను కూడా నిర్మాణాన్ని మేము చేయడం జరుగుతూ వచ్చింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అంటే మాకు ఎక్కువ కాదు, జగన్మోహన్ రెడ్డి తక్కువ కాదు. కేవలం మనకి ఎవరైతే పాలిస్తున్నారో ఆ పాలించే వ్యక్తులు ఆ విధానాలను మాత్రమే వ్యతిరేకిస్తాం తప్ప వ్యక్తిగతంగా ఏ ఎమ్మెల్యే పైన, ఎంపీ పైన, మినిస్టర్ పైన, ముఖ్యమంత్రి పైన, ప్రధానమంత్రి పైన ఎవరిపైన ఉండే పరిస్థితి లేదు. ఎవరైతే మా చట్టాలను ఉల్లంఘిస్తారో, ఎవరైతే మా చట్టాలను వ్యతిరేకిస్తారో, ఎవరైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటారో, ఎవరైతే అట్టడుగు వర్గాలు నాశనం చేయాలని చూస్తారో వారి కోసం ఎస్సీ జనసంఘం ఎల్లవేళలా అనునిత్యం కూడా పని చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి గర్వంగా కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో తెలంగాణ శాఖ వారి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, అనేక కార్యక్రమాలు చేశాం. వాటిలో ముఖ్యంగా పోడు భూముల కోసం ఆ పోడు భూముల పట్టాలు ఇవ్వాలనే ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి పైన అనేక సందర్భాల్లో కూడా మేము మాట్లాడడం జరుగుతుంది. మేము రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా కర్ణాటక దగ్గర నుంచి 3 రాష్ట్రాల్లో కూడా మేము చాలా యాక్టివ్గా, స్పీడ్గా పనిచేస్తూ ఉన్నాం. అయితే కొంతమంది వ్యక్తులు విమర్శిస్తూ ఉన్నారు, మీరు రాజకీయాలు చేస్తున్నారు, మధ్యలో వెళ్ళిపోతారు, డబ్బులు తీసుకుంటారు, ఈ విధంగా మాట్లాడుతున్నారు. వాటికి ఒక్కటే సమాధానం, ఈరోజు రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లు ఆయన ఒకే ఒక్క మాట చెప్పారు, అంతిమంగా పవర్ అనేది నీ చేతిలో ఉంటే కొన్ని లక్షల మందికి నువ్వు అవకాశం ఇవ్వచ్చు, ఉపాధి కల్పించవచ్చు అని. అదే స్ఫూర్తితో, అదే ఆలోచనతో ఈరోజు రాజకీయాలు మొదలుపెట్టాం. రాజకీయాలు కొన్ని వర్గాలకు పరిమితమైన ఈ యొక్క రోజుల్లో హిందూపూర్ పార్లమెంట్గా కూడా నేను మొదలు పెట్టాం. ఇదే దాన్ని కంటిన్యూ చేస్తాం. అంతిమంగా రాజ్యాధికారం చేజిక్కుంచుకుంటే అంతవరకు కూడా వెనుకడుగు వేసే పరిస్థితి లేదని చెప్పేసి ఇదే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. రాజకీయాల్లో చాలామంది వస్తుంటారు, పోతుంటారు. అయితే ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తులుగా మేము చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మేము చేసిన పని, మేము చేసిన కష్టం హిందూపూర్ పార్లమెంటులో కర్ణాటక బార్డర్ దగ్గర ఉన్నటువంటి మడకశిర తీసుకుంటే లాస్ట్ ఎండింగ్ పులివెందుల అంచునటువంటి కదిరి వరకు కూడా ప్రతి ప్రాంతము హక్కును చేర్చుకుంది. అదే స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. ఒక కులం అనకుండా, ఒక ప్రాంతం అనకుండా, ఒక మతం అనకుండా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అన్ని వర్గాలు కూడా అన్న మా గ్రామానికి రండి సార్, మా గ్రామానికి రండి అన్న అని చెప్పి అనేక మంది మమ్మల్ని ప్రోత్సహించారంటే మేము ఎంత కష్టపడినామో, ఏ స్థాయిలో ప్రజల కోసం నిలబడినామో ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం. ఎస్సీ జనసంఘం చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, చాలామంది అనుకుంటా ఉంటారు ఎస్సీ జనసంఘం ఉండదు, నిలబడదు, అది ఇదని. కింద ఉన్న ప్రతిసారి కెరటం కంటే అదే స్థాయిలో పైకి లేస్తున్నటువంటి ఎస్సీ జనసంఘానికి నా బలం, నా బలహీనత నా ఎస్సీ కుటుంబ సభ్యులు అని చెప్పేసి గర్వంగా కూడా చెప్పదలుచుకున్నాం. నేను పడిపోయిన ప్రతిసారి, పడిపోతున్న ప్రతిసారి నా అన్నదమ్ముల వలె, నా కుటుంబ సభ్యుల వలె ఈ ఎస్సీ జనసంఘాన్ని ప్రతి ఒక్కరి కృషితో, పట్టుదలతో అదే స్థాయిలో ఒక ఎవరెస్ట్ శిఖరం ఎంత స్థాయిలో ఉంటుందో అదే స్థాయికి తీసుకెళ్తున్నటువంటి నా యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా 8వ వార్షికోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, భావితరాల భవిష్యత్తు కోసం, వచ్చే తరాల భవిష్యత్తు కోసం, వారి అభివృద్ధి కోసం చట్టాలను కాపాడుకోవాలి, హక్కులను కాపాడుకోవాలి, మనకు రావాల్సిన విధులు కాపాడుకోవాలి, మనం చేయాల్సిన కర్తవ్యాన్ని కూడా అదే స్థాయిలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడిని, ఎస్సీ జనసంఘ కుటుంబ సభ్యుడిని, నా సోదరి సోదరుని ప్రతి ఒక్కరిని ఇదే విధంగా కోరుకుంటూ ఎస్సీ జనసంఘం 28వ వార్షికోత్సవం ఇదే నెక్స్ట్ 2029లో ఎస్సీ జనసంఘం నుంచి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పనిచేయాలని చెప్పేసి నా యొక్క ఆశ, ఆలోచన. అదే దానికోసం పనిచేస్తారని చెప్పేసి వీరందరూ కూడా కోరుకుంటూ, మరొక్కసారి ఎస్సీ జనసంఘం తరపున 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.
రైట్, అందరికీ జై భీమ్. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశం కావడం ఏమనగా, ఎస్సీ జనసంఘం జాతీయ అధ్యక్షులు డాక్టర్ దాసగానిపల్లి కుల్లాయప్పన్న గారు సంఘం స్థాపించబడినది 2017 సంవత్సరం నుంచి 2024 వరకు, ఇప్పటి వరకు ప్రజల సమస్యలపైనే పోరాడుతూ, అనునిత్యం కష్టపడుతూ, ఆ సమస్యలు కష్టసుఖాలు తెలుసుకొని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఆయన ప్రజల్లోకి తీసుకెళ్ళి, ఆ మాటలు మనకు సంబంధించిన మన జాతి వాళ్లకు అంతో ఇంతో చైతన్యవంతులు చేయలేని ఆలోచనతోనే ఈ సంఘం స్థాపించబడింది. అన్నగారు శ్రీ సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలం చినకొండపల్లి గ్రామంలో జన్మించాడు. ఆయన ఎన్నో అలుపెరగని పోరాటాలు చేస్తూ ఏఐఎస్ఎఫ్ లీడర్గా కూడా ఎన్నో ఉద్యమాలు చేశాడు విద్యార్థుల పట్ల. మరియు అదేవిధంగా కొన్ని కొన్ని పోరాటాలు చేస్తూ ఈ సమస్యలన్నీ దీనికి పరిష్కారంగా మనం మనకంటూ ఒక సంఘం స్థాపించుకొని మన జాతికి సంబంధించిన వాళ్ళకు చైతన్యవంతులు చేయాలనే ఆలోచనతోనే ఈ సంఘం 2017 సంవత్సరంలోనే ఎస్సీ జనసంఘం స్థాపించబడ్డది. స్థాపించిన తర్వాత ఇప్పుడు ఆ 7 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 8వ సంవత్సరం 8వ వార్షికోత్సవ సభను ఏర్పాటు చేసుకొని అనంతపురం జిల్లా ప్రధాన కార్యాలయంలో ఈరోజు ఈ వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అందరికీ జై భీమ్.
అందరికీ నమస్కారం, అందరికీ జై భీమ్. ఈరోజు ఎస్సీ జనసంఘం 8వ వార్షికోత్సవ సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఇప్పుడు ఎస్సీ జనసంఘం ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏ ఉద్యమాలు చేశారు, ఎక్కడ జరిగిన విషయం గురించి 2 నిమిషాలు మాత్రం మాట్లాడతాను. ఎస్సీ జనసంఘం అనేది 2017లో శ్రీ డాక్టర్ దాసగానిపల్లి కుల్లాయప్పన్న స్థాపించడం జరిగింది. ఇంతకుముందు విలేకరుగా చేస్తూ ప్రజా ఉద్యమాల్లో పాల్గొనాలి, పేదలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక ఎస్సీ జనసంఘం ఏర్పాటు చేయడం జరిగింది. 2017 నుంచి ఇప్పటివరకు 7 సంవత్సరాలు ప్రజా ఉద్యమాలు, విద్యార్థి సమస్యలు, ఏ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా దానిపై పోరాడి వాళ్ళకి న్యాయం చేసేట్టు చేశారు. కొన్ని గ్రామాల్లో ఒక 2-3 విషయాలు చెప్తాను ఇప్పుడు దాని గురించి. ఒక గ్రామంలో ఎస్సీ వాళ్ళని గుడిలో రానివ్వకుంటే అక్కడికి వెళ్ళి సంబంధించి ఎంఆర్ఓ ఆఫీస్ని వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ గుడిలోకి అలౌ చేశారు. ఇంకా ఇలాంటి సమస్యలు, ఎస్సీ కార్పొరేషన్ నిధులు రాకపోతే ప్రభుత్వంపై పోరాటాలు చేశారు. ఏమన్నా జాతికి ఎక్కడ అన్యాయం జరిగినా ఫస్ట్ వెళ్ళి ఎస్సీ జనసంఘం నుంచి ప్రతి ఒక్కరు వెళ్ళి అక్కడ అన్యాయం జరిగినా న్యాయం చేసేలా చేశారు.
అనేక సమస్యలు 5 ఏళ్లలో గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ ఏమైనా పథకాలు రాకపోయినా, ఎవరికైనా కక్ష కట్టి ఏమైనా కేసులు పెట్టినా, తప్పుడు కేసులు పెట్టినా ఆ కేసులు కొట్టివేయించి అలా చేయడం జరిగింది. విద్యార్థులకు ఏమైనా సమస్య జరిగి విద్యార్థుల సమస్యల పైన, ప్రజా ఉద్యమాల పైన, ఆ సమస్య ఈ సమస్య అంటే లేకుండా ప్రతి ఒక్క విషయం పైన ఎస్సీ జనసంఘం నుంచి ప్రతి ఒక్క పోరాటం జరిగింది. ఎంతో వార్షికోత్సవం సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలుస్తూ జై భీమ్.
అందరికీ జై భీమ్. ఈరోజు ఎస్సీ జనసంఘం 8వ ఆవిర్భావ సందర్భంగా ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సంఘం ముఖ్య ఉద్దేశం ఏమనగా మన ఎస్సీల పట్ల జరుగుతున్న దాడులు, భూ కబ్జాలు, వీటి గురించి కుళ్ళాయప్పన్న గారు మన ఎస్సీల కోసం ఏదైనా మనం చేయాలని చెప్పి అతను ఒక విలేకరిగా పనిచేస్తున్నప్పటికీ దాన్ని వదిలేసి ఒక సంఘం స్థాపించి ఈరోజు ఎస్సీల కోసం ఎన్నో ఉద్యమాలు, ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మేము కూడా పాల్పంచుకొని చాలా కార్యక్రమాల్లో మేము కూడా పాల్గొనడం జరిగింది. ఎస్సీలకు సంబంధించి ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీకి సంబంధించిన నిధులు కూడా చాలా వేరే పథకాలకు మళ్లించి చేస్తున్నప్పటికీ కూడా ఈ చలో ఎస్సీ కార్పొరేషన్ ముట్టడి ద్వారా ఉద్యమం కూడా చేపట్టడం జరిగింది ఇక్కడ అనంతపురంలో. ఇలా చెప్పుకుంటూ పోతే ఉరవకొండలో కూడా చాలా చోట్ల దళితులపైన దాడులు జరగడం జరిగింది. అలాంటి చోట మేము కూడా వెళ్ళి వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళపైన అటువైపు దాడి చేసిన వారిపైన కేసులు కూడా కట్టించడం జరిగింది. ఇందులో పనిచేస్తున్నందుకు నాకు కూడా చాలా గర్వంగా, మా జాతి కోసం పనిచేస్తున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. ఇలాగే ముందు ముందు రోజుల్లో కూడా ఇంకా బాగా బలంగా పనిచేస్తామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ జై భీమ్. ఈరోజు ఎస్సీ జనసంఘం 8వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి నాయకులకి, ఎస్సీ జనసంఘం కుటుంబ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదములు. అదేవిధంగా ఈరోజు ఈ ఎస్సీ జనసంఘం 8 ఏళ్ల కాలం పాటు మన మధ్యలో ఉందంటే దానికి కారణమైన దాసగానిపల్లి కులాయప్పన్న గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఇలాంటి ఇంకా ఎన్నో వార్షికోత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటూ జై భీమ్, జై హింద్.
జై భీమ్. ముఖ్యంగా ఏమిటంటే ఈరోజు మాట్లాడము ఎస్సీ జనసంఘం స్థాపించి 7 సంవత్సరాలు పూర్తి చేసుకొని 8వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మాట్లాడడం ఏమిటంటే, మన దాసగానిపల్లి కుల్లాయపన్న గారు గత 7 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఎస్సీ జనసంఘం పైన, ఎస్సీ సభ్యులపైన, ఎస్సీ అణగారిన వర్గాలపైన, దళితులపైన ఎన్నో కార్యక్రమాలు చేపట్టి అభివృద్ధి చేసి, అంతేగాక ఎక్కడైనా మన ఎస్సీ దళితులపైన గలాట్లు కానీ అల్లర్లు కానీ చేసినా కూడా వారిపైన ఎదుర్కొని ప్రజా సమస్యలపైన ఎన్నో ఆటంకాలు వచ్చినా కానీ వాళ్ళకి ఎదుర్కొని వాళ్ళకి న్యాయం చేసి పోలీస్ స్టేషన్లో అయితేనేమి, ఎంఆర్ఓ ఆఫీసులు అయితేనేమి, ఎండిఓ ఆఫీసులు అయితేనేమి, కలెక్టర్ ఆఫీసులు అయితేనేమి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి, అదేవిధంగా మన రాష్ట్రంలో దళితులపైన ఎన్నో ఉద్యమాలు చేసి, అంతేకాకుండా మన ప్రజలపైన, మన యూత్ పైన, చదువుకునే వారిపైన ఎంతోమంది విద్యార్థులపైన చురుగ్గా విజయవంతం చేసి అందరినీ ఆకట్టుకొని ఎన్నో ఉద్యమాలు చేసి ఇప్పటిగా నిలుస్తున్నాడు. అయితే 8వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా శుభాకాంక్షలు, వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్. ఈరోజు ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో 8వ వార్షికోత్సవం సందర్భంగా అందరం కలిసినాము. ఇక్కడ దాసగాని కుల్లాయప్ప గారు వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నారు. అన్నగారు ఫస్ట్ నుంచి కూడా ఎస్సీ వాళ్ళ కోసము ఎన్నో ఉద్యమాలు చేసి వాళ్ళకి వాళ్ళ బాధల్ని సమస్యల్ని గుర్తించి వాళ్ళ కోసం ఉద్యమం చేస్తున్నారు. సో అటువంటి దాంట్లో పనిచేయడం నాకు కూడా చాలా గర్వకారణంగా ఉంది. ఇది ఇలాగే ముందు కొనసాగాలని తెలియజేసుకుంటున్నాను. జై భీమ్. Thank you.